పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్న మాట, ఆయన పరిశుద్ధ నీతి నిత్యము నిలిచి ఉండేది, ఆయన ప్రేమే శాశ్వతమైనది. దేవుడు మనపై తన కృపను ఉంచినవాడు, దేవుడు తన కటాక్షను మన కోసం ఉంచినవాడు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. నీ క్రియలు ఏమో నువ్వు చూసుకోవాలి, నేను చూసుకోవాలి, మనం చూసుకోవాలి. ఫస్ట్ మన కుటుంబాన్ని మనం, అందుకనే మన కంటిలో దూలాన్ని మనం ఎత్తుకోవాలి. అందుకని మన క్రియ అంటే, ఈ రోజు నీ కుటుంబంతో ఎక్కడికి వెళ్ళి వచ్చావు? ప్రభు సన్నిధికి వచ్చావా? లేక పరిశుద్ధాత్మ దేవుని వాక్యమును వింటున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కానీ పోరాని స్థలానికి పోయి వచ్చావు కదా, దేవునికి ఇష్టంగానే క్రియలు చేస్తున్నావు కదా. అందుకని దేవుని దగ్గర ఒకవేళ కానుక వేయాలంటే ఈరోజు ఈ వారంలో వచ్చే వారం కలిపి 2 సార్లు ఒకేసారి వేయచ్చు. కానుక ముఖ్యమైనది కాదు, క్రియలు ముఖ్యమైనవి. మన క్రియలు, మన కుటుంబ క్రియలు, మన క్రియలు చూస్తున్నవాడు ఆయన. నేను, నువ్వు, మనము వాక్యం వినుటే కాదు, విని దాన్ని అంగీకరించిన వాడు, విని దాన్ని గైకొన్నవాడు, వాడు లోకాన్ని జయించిన వాడు. చెవుగలవాడు ఆత్మ సంగముతో ఆత్మ చెప్తున్న మాట వింటాడు. ఎవరైతే విని గ్రహిస్తున్నారో చెవుగలవాడు వాడు లోకాన్ని దాటి ఉన్నాడు గనక వాడి మీద లోకం పరిపాలన చేయదు. పరిపాలన చేయుటకు వాడు దేవుని సాధన ఉన్నాడు. ఆ కుటుంబ దేవుని సాధనం ఉన్నది. ఆ కుటుంబ దేవుని కవిగిటలో ఉన్నది. ఆ కుటుంబ దేవుడు ఆయన సొత్తుగా మార్చుకున్నాడు ఆ కుటుంబాన్ని. ఆమేన్. అవును కదా, నీవు నా సొత్తు అయి ఉన్నావు అన్నాడు కదా. మనమైన సొత్తు, నాశనమైన వార్లారా అన్నాడు ఆయన.